Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి ఎప్పటికీ ఒకేలా కాకుండా డిఫరెంట్ టేస్ట్తో కొత్తగా రెండు రకాల క్రిస్పీ అండ్ టేస్టీ స్నాక్స్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బా, మీరు లైక్ చేయడం వలన చాలామందికి రీచ్ అవుతాయి. ప్లీజ్ సపోర్ట్ మీ. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నేను ఇక్కడ ఒక పచ్చి మామిడికాయని తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకొని పొట్టు తీసి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఒక మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. ఈ మామిడికాయ పుల్లగా లేదు, అలాగని తీయగా లేదండి, మిడిల్ టేస్ట్లో ఉంది. కొద్దిగా తీయగా కొద్దిగా పుల్లగా ఉంది. ఈ విధంగా వేసుకొని రెండే రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ మెత్తని పేస్ట్లా బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, జస్ట్ రెండే టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మెత్త పేస్ట్ చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇందులోకి ఒక కప్పు వరకు పిండి తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి, హాఫ్ కప్పు వరకు మైదా పిండిని జల్లించుకొని తీసుకున్నానండి. ఇలా ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా అలాగని మరీ సాఫ్ట్గా కాకుండా చపాతీ పిండిలా ఇలా స్మూత్గా కలుపుకోవాలండి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని ఈ పిండిని రెండు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. దేనికోసమో ముందు ముందు చెప్తాను చూడండి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకున్నాక ఒక బాల్ని పక్కకు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలో ఉన్న పిండి ముద్దలో టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు వాము తీసుకొని ఇలా చక్కగా నలుపుకొని వేసుకొని పిండిలో చక్కగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇందులో కావాలనుకుంటే మిర్చి అండ్ మసాలాలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. లేదు సింపుల్గా క్రిస్పీగా టేస్టీగా ఉండాలనుకుంటే ఈ విధంగా కూడా స్నాక్స్ చేసుకోవచ్చు అండి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని దీని మీద ఒక మూత పెట్టి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె తీసుకొని హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు వాటర్ వేసుకొని షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని మెల్ట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ షుగర్ మొత్తం మెల్ట్ అయింది కదా. ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని మరీ థిక్ కన్సిస్టెన్సీ కాకుండా అలాగని లైట్ పాకం కాకుండా ఇలా ముట్టుకుంటే స్టిక్కీ స్టిక్కీగా వచ్చేలాగా పాకం చేసుకోవాలి. ఈ విధంగా స్టిక్కీ స్టిక్కీగా వచ్చాక వేసి వేయనట్టుగా కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు ఇలా చక్కగా కలిసిలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ మనం ముందే పక్కకు తీసుకున్న పిండి ముద్దను పీట మీదకి తీసుకొని సాఫ్ట్గా ఒకసారి ఇలా కలుపుకోవాలండి.
ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకొని ఇలా కొద్దిగా ప్రెస్ చేసి పీట మీద కొద్దిగా పిండిని జల్లుకొని చపాతీలా రోల్ చేసుకోవాలి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసుకోండి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంట్లోనే పిల్లలకి ఇలా డిఫరెంట్గా టేస్టీగా చేసి పెట్టండి. ఇప్పుడు హాలిడేస్లో పిల్లలు ఉంటారు అండ్ మన రిలేటివ్స్ పిల్లలు కూడా ఇంటికి వస్తారు కాబట్టి ఎప్పటికీ ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదండి. ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇప్పుడు ఒక స్కేల్ కానీ లేదంటే మన ఇంట్లో ఉన్న ఎలాంటి ఇలా గరిటెలు తీసుకొని మనకు ఈక్వల్ సైజ్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ డబ్బా షేప్లో కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్నాక సైడ్స్కి కూడా ఇలా కట్ చేసుకొని ఎక్స్ట్రా పిండిని తీసేయాలండి. ఇలా సైడ్స్ పీసెస్ని తీసేసాక మళ్ళీ మధ్యలోకి డబ్బా షేప్లో కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడం వలన ఈక్వల్ సైజు వస్తుంది. లేదనుకుంటే షార్ప్గా ఉన్న గ్లాస్ని తీసుకొని కూడా రౌండ్స్లా కట్ చేసుకొని ఫోల్డ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇలా మిడిల్కి మళ్ళీ కట్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయండి. వీడియోకి లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసుకొని తీసుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటాయి, పిల్లలకైతే భలే నచ్చుతాయండి. ఈ విధంగా చేసుకున్నాక ఒక్కొక్క పీస్ని తీసుకుంటూ చపాతీ కర్రతో మెల్లిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలండి. ఇలా అయితే కొద్దిగా పల్చగా అవుతాయి అండ్ లేయర్స్ లేయర్స్గా మంచిగా వస్తుంది. చూడండి, ఇలా రోల్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా మరీ ఎక్కువ ప్రెస్ చేయకుండా లైట్గా ఇలా ప్రెస్ చేసి తీసుకోవాలి. మిగతా పిండి కూడా సైడ్స్ తీసుకున్నాం కదండి, దాన్ని ఇలా సాఫ్ట్గా కలుపుకొని దీన్ని కూడా ఇలా చపాతీ ఇలా రోల్ చేసుకొని మనం ఇందాక ఎలా కట్ చేసుకున్నామో ఇదే విధంగా కట్ చేసుకొని ఎలాగైతే ఫోల్డ్ చేసుకున్నామో అదే విధంగా ఫోల్డ్ చేసుకొని చపాతీ పీట మీదకి తీసుకొని చపాతీ కర్రతో లైట్గా ప్రెస్ చేసుకొని తీసుకోండి. ఈ విధంగా చేసుకొని వీటిని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ మనం ముందే కలిపి మూత పెట్టి పక్కకు తీసుకున్నాం కదా, ఈ పిండిని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని దీన్ని రెండు భాగాలుగా చేసుకోవాలండి. ఇలా సాఫ్ట్గా కలుపుకొని రెండు భాగాలుగా చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక భాగాన్ని మళ్ళీ సాఫ్ట్గా కలుపుకొని పీట మీద కొద్దిగా పొడి పిండి వేసుకొని దీన్ని కూడా చపాతీలా రోల్ చేసుకొని తీసుకోవాలి. ఇవైతే ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసుకోండి. ఎంత పల్చగా చేసుకుంటే అంత క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మీరు ఓన్లీ మైదా పిండితోనైనా చేసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. వీటిని కూడా ఇలా చపాతీలా రోల్ చేసుకున్నాక ఒక ఇంచు దూరంలో ఇలా కట్ చేసుకోవాలి. వీటిని చిన్న చిన్న సైజులో కట్ చేసుకోవాలి, మరీ ఎక్కువ పెద్ద సైజులో కట్ చేసుకోకూడదండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి.
సింపుల్గా ఈజీగా చేసేసుకోవాలనుకుంటే ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకొని తీసుకోండి. లేదు కొంచెం డిఫరెంట్గా పిల్లల్ని అట్రాక్ట్ చేసేలాగా ఉండాలనుకుంటే ఇలా డబ్బా షేప్లో కట్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా చేయండి. పిల్లలైతే చాలా అంటే చాలా లైక్ చేస్తారండి. టీ టైంలో ఇలా స్నాక్స్ చేసుకొని తీసుకుంటే చాలా బాగుంటాయి. ఈ విధంగా స్నాక్స్ చేసి స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గా అండ్ క్రిస్పీగా ఉంటాయండి. చూడండి, ఇలా పీసెస్లో కట్ చేశాక చెప్పాను కదా, మీరు ఇలాగే కావాలనుకుంటే ఇదే విధంగా చేసుకోవచ్చు. లేదంటే చూడండి ఇలా మొగ్గల్లా చేసుకోవచ్చు. ఇలా అటు కోసం ఇటు కోసం తీసుకొని రెండు చేతులతో అటు ఒక వైపుని ఇటు ఒక వైపుని ప్రెస్ ప్రెస్ చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అన్నిటినీ ఇదే విధంగా చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాక వీటిని పక్కకు తీసుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. వీటిని పక్కకు తీసుకొని నెక్స్ట్ మనం ఒక భాగాన్ని పక్కకు తీసుకున్నాం కదండి, దాన్ని మరోసారి ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని చపాతీలా రోల్ చేసుకొని వీటిని కూడా ఇదే విధంగా కట్ చేసుకొని చేసుకోవాలి. మా పాపకి ఇక్కడ మొగ్గల్లాగా ఇష్టం కాబట్టి మొగ్గల్లాగా చేశానండి. మీకు ఎలా అవైలబుల్గా అనుకుంటే అలా చేసేసుకోవచ్చు. ఇంకా డిఫరెంట్గా చేసుకోవాలనుకుంటే కూడా ఈజీగా రోల్ చేసుకొని తీసుకోవచ్చు. చూడండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. నేనైతే అన్నీ ఇలా మొగ్గల్లాగా చేసుకున్నాను. ఇంకా డిఫరెంట్గా కావాలనుకుంటే చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా రోల్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. పిల్లలకి ఎలా కావాలనుకుంటే అలా రోల్ చేసుకొని తీసుకోవచ్చండి. పిల్లలు కూడా ఈజీగా చేసేంత పర్ఫెక్ట్గా ఉంటాయండి స్నాక్స్. ఈ విధంగా చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని మనం ముందే చేసుకున్న కొంచెం పెద్ద సైజులో చేసుకున్నాం కదండి, వీటిని ఇలా వేసుకోవాలి. ఇలా పూరిలా వేసుకొని రెండు వైపులా తిప్పుతూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇలా చక్కగా మంచిగా పొంగాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈ విధంగా చక్కగా కాల్చుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి మనం ముందు చేసుకున్నాం కదండి, పూరిల్లాగా డబ్బా షేప్లో కట్ చేసుకొని కొంచెం పెద్ద సైజు చేసుకున్నాం కదండి, అవి అన్నమాట. వీటిని స్వీట్ చేసుకుంటున్నాం అన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం ముందే పాకం చేసుకొని పక్కకు తీసుకున్నాం కదండి, ఇందులో వేసుకొని రెండు వైపులా చక్కగా పాకం పట్టేలాగా రెండు వైపులా కలుపుతూ తీసుకోవాలి. ఇలా రెండు వైపులా పాకం పట్టేలా కలుపుకొని ఒక్కొక్కటి నెమ్మదిగా తీసుకుంటూ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
మనం ఇవి తింటే సేమ్ బాదుషా తిన్న ఫీల్ వస్తుంది. మరి పుల్లటి మామిడికాయ కూడా తీసుకోవద్దు, అలాగని మరి తీయటి మామిడికాయ కూడా కాదండి, మిడిల్ టేస్ట్తో ఉండాలి. చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయి. చూడండి, ఇలా పాకం పట్టేలాగా కలుపుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా వాటిని కూడా ఇదే విధంగా పాకం పట్టించి ప్లేట్లోకి తీసుకొని వీటిని పక్కకు తీసుకుందాం. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో మనం వామును నువ్వులు వేసుకొని చేసుకున్నాం కదండి మొగ్గలు, ఈ వీటిని వేసుకొని వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో మంచిగా క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ గోల్డ్ కలర్ కాకుండా కొద్దిగా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో చేసుకుంటేనే క్రిస్పీ క్రిస్పీగా మంచిగా వస్తాయండి. హై ఫ్లేమ్లో చేసుకుంటే మాడిపోతాయి, పిండి పిండి ఉంటుంది. ఇందులో గోధుమ పిండి వేసుకున్నాం కాబట్టి ఎక్కువ శాతం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే క్రిస్పీగా వస్తాయి. ఓన్లీ మైదా పిండితోని చేసుకుంటే మీడియం టు హై ఫ్లేమ్లో కూడా ఫ్రై చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయండి. చూడండి, ఇలా చక్కగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటాయి, పిల్లలు చాలా లైక్ చేస్తారండి. ఈ విధంగా చేసుకొని ప్లేట్లోకి తీసుకొని మనం డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాం కానీ వీటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో sweet and hot snacks ready. కట్టమిట్ట sweet అంటాం కదండి, అలా ఉంటాయి. మనం షాప్లలో తీసుకుంటాం కదండి, కొద్దిగా పుల్ల పుల్ల కారం కారంగా అలా ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. వీటి మీద కొద్దిగా కారం జల్లుకొని అయినా తీసుకోవచ్చు. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయి. ఖచ్చితంగా ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.